Nandyal SRBC కాలనీలోని టిడ్కో గృహాల సముదాయంలో నీటి సమస్య తలెత్తడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల మున్సిపాలిటీలో విధులు నిర్వహించే ఇంజనీరింగ్ విభాగం అవుట్సోర్సింగ్ సిబ్బంది సమ్మెలో పాల్గొంటున్నారు. దీంతో పట్టణంలో పలు చోట్ల నీటి సమస్య తలెత్తుతోంది. పట్టణ సమీపంలోని ఎస్ఆర్బీసీ కాలనీలో నిర్మించిన టిడ్కో గృహాల సముదాయంలో నీటి సమస్య రావడంతో నీటి కోసం స్థానికులు అవస్థలు ఎదుర్కొంటున్నారు.
నీళ్ళ వసతి లేదు ఈడ. ముందు గవర్నమెంట్ ఇల్లులోనే అందరు బీద సాద వచ్చినారు, కానీ నీళ్ళే లేకుండా ఎవరు ఉంటారు? టౌన్ లేకపోతే బాడిగలు కట్టలేక వస్తున్నారు. ఏదో స్కూల్లో అది ఇది అంటే ఏదో చేసుకుంటున్నారు. నీళ్లు లేకుంటే ఆడళ్ళు పోయి ఆడ నుంచి తెచ్చుకుంటారు. ఉండేదే అందరూ ఆడి ఆడి చిన్న పిల్లలు అందరు ఉన్నారు.
బీదోళ్ళే, బీద సాదోళ్ళే ఇక్కడ ఉండేది.
మామూలుగానే ఒక రోజు వదిలితే ఒక రోజు వదలకుంటున్నాయి. వచ్చిన వాళ్ళకు వస్తున్నాయి, రానోళ్ళకు రాకుంటున్నాయి.
దినం మడిచి దినం వచ్చేది మాకు.
ఇప్పుడు వారం అవుతుంది, అసలు నీళ్ళే లేవు. ఇంకా మేము కూడా కాల్ చేయాలనుకుంటున్నాం నీళ్లు లేక.
చాలా రోజులు అయింది నీళ్ళు రాలేదు. నీళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నాను మనము. బట్టలు ఉతకలేదు చాలా రోజుల నుంచి. నీళ్ళు ఆడ నుంచి పట్టుకొని వస్తుంది. ఇప్పుడు ట్యాంకర్ వస్తే ఆడికి వస్తుంది, ఈడికి వస్తే మనం మోసుకొని రావచ్చు కదా. మళ్ళీ పైన వాళ్ళు ఎట్లా మోసుకొని రావాలా? ఎంత దూరం నుంచి ఈడికి రావాలి వాళ్ళు, ట్యాంకర్ వాళ్ళు రాలేదు. 4 రోజులు 5 రోజులు అయింది.
నీటిని ట్యాంకర్లతో సరఫరా చేస్తున్నా సరిపోవడం లేదని, రోజు మార్చి రోజు రావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నీటి సరఫరా చేసే పైప్ లైన్ పగిలిపోవడం జరిగిందని, మరమ్మతులు చేయడానికి కార్మికులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
పోయిన శనివారం నుంచి నీళ్ళే లేవు. పోయిన శనివారం నుంచి ఈ పక్క బ్యాక్ సైడ్ పైపులు పోయినాయి, బరగొడ్లు వచ్చి అవి కూడా లీక్ అయి ఉంది. ఇంకా మాకు నీళ్ళు కూడా ఎక్కడం లే. అసలు పట్టించుకునేతోలే లేరు. ఈడ ఉన్నారా చచ్చిపోయినారా అని. బాగుండేదానికి చెడగొట్టేసినారు. ఇప్పుడు ఫస్ట్ బాగుండే ఒక 6 నెలలు, 6 నెలలు వస్తుండే, అన్ని 6 నెలలు నీళ్ళు వచ్చినాయి ఫస్ట్లో. మళ్ళీ ఇదే పరిస్థితి, మళ్ళీ ఇదే పరిస్థితి. మేము చేరి సంవత్సరం అయింది ఈడ. సంవత్సరంన్నర నుంచి 6 నెలలు నీళ్ళు రాలే, ఇట్లా ట్యాంకరే వస్తుండే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చేసి ఇదే పరిస్థితి వచ్చింది, ఫస్ట్ పరిస్థితి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.